మీరు ఇంతకుముందు మామిడి అల్లం గురించి నేను ఒక వీడియో మాట్లాడాను కదా మీతోని.
అవునండి. అవునండి. అవునండి.
మామిడి అల్లం వల్ల ఉపయోగాలు ఏంటని నన్ను చాలామంది అడుగుతున్నారు. ఆ రోజు దీని గురించి మీరు అంటే మనకు ఆ టాపిక్ రాలేదు, మామూలుగా దీన్ని మామిడి అల్లం పంటని చూపించాము.
ఆ!
మామిడి అల్లం మీకు తెలిసినంత వరకు ఏ రకంగా ఉపయోగిస్తే బాగుంటుంది అంటే దేనికి ఉపయోగపడుతుంది అంటారు మామిడి అల్లం?
ఇప్పుడు మామూలుగానండి మామిడి అల్లం అనేది అన్ని రకాల పచ్చళ్ళలోకి వెళ్ళొద్దండి. అన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. పైగా చేలకు పురుగు మందులు కొట్టుకుంటానికి కూడా దీన్ని కొన్నాటిల్లో కలిపి వాడతారండి.
ఓహో, ఓకే.
ఏది కెమికల్‌గా. దీన్ని కలిపి ఇంకా 2, 3 రకాలు కలిపి ఇప్పుడు ఇయన్నీ కరెక్ట్‌గా ఇది ఇది పాళ్ళు ఇయ్యి అని కరెక్ట్‌గా మనం చెప్పలేమండి.
ఓకే అండి.
యూట్యూబ్‌లో కొట్టుకుంటే దీని ఉపయోగాలు అన్నీ వచ్చేస్తాయండి చాలా రకాలు.
ఓహో.
ఇప్పుడు మామూలుగా మనిషికి ఆరోగ్యపరంగా కూడా సుగంధ ద్రవ్యాల్లోకి వెళ్ళొద్దండి ఇది. ఇప్పుడు ఫేస్ వాష్‌లోకి ఆటిలో కలుపుతారు.
చర్మ సౌందర్యానికి.
చర్మ సౌందర్యానికి.
ఓకే.
మళ్ళీ ఇది మన ఇది కడుపు నొప్పికండి.
కడుపు నొప్పికండి. ఓకే.
ఇలాంటి అజీర్ణం ఇలాంటి అన్నిట్లికి కూడా కొన్ని కొన్ని మోతాదులు తేనెలో కలిపి రాసుకుంటాం, పౌడర్ చేసుకుంటాం దీన్ని. తేనెలో కలిపి కొంత, లేకపోతే నీళ్ళలో కలిపి తాగుతూ ఇలాంటివన్నీ చేస్తే మనకి చాలా రకాలుగా అండి. చాలా రకాల జబ్బులు, జీర్ణ సమస్యలకండి, అసలు ముఖ సౌందర్యానికి అన్ని చాలా రకాలుగా వాడొచ్చండి.
జీర్ణ సమస్యలకే ఈ మామిడి అల్లం ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి.
ఇవన్నీ ఏంటంటే చెప్పుకుంటూ వెళ్తే దీని ఉపయోగాలు చాలా ఉన్నాయండి.
అదే.